YouTube ప్రేక్షకులకు నమస్కారం. మీలో చాలామంది చాలా రకాల వాహనాలను కలిగి ఉంటారు. అది బైక్ కానీ, కారు కానీ, లారీ, బస్సు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా అలాంటి వాహనాలన్నింటినీ మీరు నిత్యం ఉపయోగించే పరిస్థితిలోనే ఉండుంటారు. వాహనాల సంఖ్య ఈ రోజుల్లో పెరగడంతో పాటు వాహన ప్రమాదాలు కూడా భారీగా పెరిగిపోయాయి. ఈ ప్రమాదాలు జరగడానికి కారణాలు ఏంటి? మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత క్రమశిక్షణగా, ఎంత పద్ధతి ప్రకారం మీరు డ్రైవ్ చేస్తున్నా కూడా నిత్యం ఈ వాహనాలు ప్రమాదాలకు గురవుతూనే ఉన్నాయి. వాహన ప్రమాదాల్లో ఎంతమంది చనిపోతున్నారో మనం నిత్యం టీవీల్లోనూ పేపర్లోనూ చూస్తూనే ఉన్నాం. ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా అసలు ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? దాని అంతటికీ కారణం మనకు నడుస్తున్నటువంటి గ్రహస్థితి అని చెప్పుకోవాలి. అయితే ఈ గ్రహస్థితి గురించి ఎంతమందికి తెలుసు? ఎంతమంది తెలుసుకుని వాటిని పాటిస్తారు? రోజు గ్రహస్థితి చూసుకుని మనం ఎక్కడ బయటికి వెళ్ళి వస్తాము? ఇవన్నీ జరగనటువంటి పని నిత్యకృత్యాల్లో. ఈ రోజు బాగోలేదు కాబట్టి మనం బయటకు వెళ్ళకూడదు అనుకుంటే కుదరనటువంటి పని. బాగున్నా బాగోకపోయినా, తెలుసున్న విషయం తెలియకపోయినా జాతకాల గురించి మనం బయటకు వెళ్ళాల్సిన పని తప్పనిసరి పరిస్థితి అవుతుంది. అయితే ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నా అసలు ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అనే దాని మీద నేను 4 సంవత్సరాలు పరిశోధనలు చేసి అసలు వీటికి సంబంధించినటువంటి గ్రహాలు ఏమిటి, ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నా ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, ఈ ప్రమాదాలు జరగడానికి కారణమైనటువంటి గ్రహాలు ఏంటి, ఆ గ్రహాలను నియంత్రించాలంటే మనం ఏం ఈజీగా చేసేటువంటిది, మనం చేయగలిగే పని ఏముంది అనే దాని మీద నేను 4 సంవత్సరాలుగా పరిశోధనలు చేసి వాటి ఫలితాల్ని ఇవాళ మీకు అందించబోతున్నాను. అది ఏమిటంటే, ఈ చిన్న రెమెడీని, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న రెమెడీని మీరు కూడా ప్రయత్నించి చూడండి. తప్పనిసరిగా మీరు ప్రమాదాలను బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు, మీ వాహనాన్ని కాపాడుకోగలుగుతారు, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఆ చిన్న రెమెడీ ఏంటో మీరు తెలుసుకోబోయే ముందు ఈ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. భవిష్యత్తులో ఇలాంటి రెమెడీస్ ఎన్నో మీ ముందుకు రాబోతున్నాయి. వాటిని తెలుసుకోవాలనే కాంక్ష ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఆ రెమెడీని పెట్టిన వెంటనే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ముఖ్యంగా అసలు వాహన ప్రమాదాలకి కారణాలు ఏంటి, వాటి కారకత్వ గ్రహాలు ఏంటి అనేది ఒక్కసారి తెలుసుకుందాం. ముఖ్యంగా వాహన ప్రమాదాలు జరగడానికి మూడు గ్రహాలు కారణం. అందులో మొదటిది కుజుడు, కుజగ్రహము. రెండవది రాహు, మూడవది శని. ఈ మూడు గ్రహాల కారకత్వం వల్లే వాహన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ మూడు గ్రహాల్ని వాటి పరిస్థితి ఏంటి, అవి మనకు అనుకూలంగా ఉన్నాయా లేదా, అనుకూలంగా లేకపోతే ఏం చేసుకోవాలి, ఇవన్నీ నిత్యం మనం చూసుకునే పరిస్థితి లేదు. అవి చూసుకుని మనం బయటికి వెళ్ళాలంటే అది జరిగే పని కాదు. కుజకారకత్వం వల్ల జరిగేటువంటి వాహన ప్రమాదాల్లో ఎక్కువగా రక్తం స్రవించటము జరుగుతుంది. రెండవది, రాహుకారకత్వ ప్రమాదాలు జరిగినప్పుడు మనిషి మరణించడం జరుగుతుంది. శని కారకత్వంగా వాహన ప్రమాదాలు జరిగినప్పుడు అవయవ లోపాలతో బయటపడడం జరుగుతుంది. ఇలా జరుగుతూ ఉంటాయి వాహన ప్రమాదాలు. అయితే ఏ గ్రహం మనకు అనుకూలంగా ఉంది, ఏ గ్రహం అనుకూలంగా లేదు అనే విషయాల్ని మనం కాసేపు పక్కన పెట్టి, వీటి మీద నేను పరిశోధనాత్మకంగా తెలుసుకున్న ఒక విషయం అంటే, ఏ గ్రహ ప్రభావం ఉన్నా సరే మనం ధైర్యంగా బయటికి వెళ్ళి సుఖంగా ఇంటికి తిరిగి రాగలిగి ఉండాలి. ఈ రకమైన నా ప్రయోగం చాలా సఫలీకృతం అయింది. అంచేత ఆ ప్రయోగాన్ని, నేను చేసినటువంటి ఆ ప్రయోగం ఏమిటో ఇప్పుడు మీ ముందు ఉంచబోతున్నాను. దీన్ని అందరూ పాటించి మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ప్రయోగం ఏమిటంటే, మీ వాహనంలో దర్భలను కానీ దర్భ చాపను కానీ ఉంచండి. దర్భ చాలా శ్రేష్టమైంది, దాని పేరే పవిత్రం. కుశ అన్న, పవిత్రం అన్న, దర్భ, దానికి ఇలాంటి పేర్లన్నీ ఉన్నాయి. ఈ దర్భకి ముఖ్యంగా ఉన్నటువంటి శక్తి రేడియేషన్ని క్రియేట్ చేయనవదు. రేడియేషన్ ఎక్కువగా ఉన్న దగ్గర కూడా ఈ దర్భలను పెడితే రేడియేషన్ శక్తిని తగ్గించేస్తుంది. అంత శక్తివంతమైంది ఈ దర్భ. దీన్ని అందుకే అన్ని శుభకార్యాల్లోనూ అశుభకార్యాల్లోనూ కూడా ఈ దర్భను ముఖ్యంగా వాడుతూ ఉంటారు. దర్భ లేనిదే అది శుభకార్యమైనా అశుభకార్యమైనా ఏ పని ఏ కార్యక్రమము జరగదు. దీన్ని ఉపయోగించడానికి ముఖ్య కారణం, ఆ శుభకార్యంలో కానీ ఆ అశుభకార్యంలో కానీ గ్రహాల ప్రభావంతో ఆ కార్యక్రమాలు నిలిచిపోకుండా ఉండడం, వేరే అవాంతరాలు రాకుండా ఉండడం గురించి ఈ దర్భను ముఖ్యంగా అక్కడ వాడుతూ ఉంటారు. ఈ దర్భను వాడటంలో ఇంకొక కారణం కూడా ఏంటంటే, ఆ పుణ్యకారం కార్యం కానీ అపవిత్రమైన కార్యక్రమం అంటే అశుభాలకు చేసే కార్యక్రమాల్లో కానీ ఎందుకు వాడతారంటే, ఈ దర్భని ముందు ఆ చేస్తున్నటువంటి వ్యక్తి పవిత్రుడై ఉండాలి. ఈ దర్భని ఎప్పుడైతే అతను ధరించాడో, అతని దగ్గర పెట్టుకున్నాడో, ఆ దర్భ మీద ఆసీనుడై ఉన్నాడో, అలాంటి సందర్భాల్లో ఆ మనిషి పవిత్రుడై ఉంటాడు. ఆ పవిత్రంగా చేసినటువంటి కార్యాలు మాత్రమే పూజలకు అర్హం అవుతాయి. అంచేత ఈ దర్భను ఎక్కువగా వాడుతుంటారు. అలాంటి దర్భని మీరు మీ వాహనాల్లో ఉంచండి. ఒకరోజు దర్భచాప మీరు తీసుకున్నట్టయితే వాహన చోదకుడిగా ఎవరున్నారో, అంటే దానికి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ డ్రైవర్ సీటు మీద పెట్టి దాని మీద డ్రైవర్ని కూర్చుని డ్రైవ్ చేయమనండి. అదే డ్రైవర్ మీరు కూడా అయితే ఆ దర్భచాపను అలాగే ఉంచండి. ఆ దర్భచాప మీద మీరు కూర్చుని డ్రైవ్ చేయండి. దీనివల్ల వాహన ప్రమాదాలు చాలా వరకు తగ్గిపోతాయి. చాలా వరకు కాదు, మొత్తం మీద తగ్గిపోతాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం కొన్నిసార్లు మనం డ్రైవ్ చేసే విధానంలో కూడా చాలా ర్యాష్గా డ్రైవ్ చేయడం అనే పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిని ఆ దర్భ కంట్రోల్ చేయగలుగుతుంది. మనం సాత్వికంగా సామరస్యంగా డ్రైవ్ చేయగలుగుతాం. ఎదుటి వాళ్ళ తోటి పోటీ పెట్టుకోవడం కానీ, ఎదుటి వాళ్ళతోటి పోటీ పడి మనం వాహనాన్ని స్పీడ్గా రన్ చేయడం కానీ ఇలాంటివి జరగకుండా సరిపడా స్పీడ్లో మనం వెళ్తూ ఉంటాము. దీని అంతటిని దర్భ కంట్రోల్ చేయగలుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో వాహనాల్లో ప్రమాదానికి గురయ్యే అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి. ఇంకొకటి, మనం ఎంత జాగ్రత్తగా వెళ్తున్నా ఎదురుకుండా వచ్చే వాహనం వల్ల కూడా మనకి చాలాసార్లు ఇబ్బందులు వస్తుంటాయి. సడన్గా అదేదో వాహనాన్ని రోడ్డు మీదకి ఎక్కించడం, ఆ వాహనాన్ని స్పీడ్గా వెళ్తున్న మన వాహనాన్ని ఢీకొనడం వల్ల కూడా చాలామంది చనిపోవడం మనం చూసే ఉంటాము. దీనికి ముఖ్యంగా కారణం రాహు. ఆ రాహు గ్రహాన్ని కూడా కంట్రోల్ చేయగలిగేది ఈ దర్భచాప. కాబట్టి మీరందరూ దర్భచాపలను వాహనాల్లో ఉంచుకుని అది లీనంగా కానీ అంతర్లీనంగా కానీ ఉంచుకోండి. అంటే మీరు డ్రైవర్ సీట్లో దర్భచాప ఉంచుకోవడం అనేది మీకు కొంచెం ఎబ్బెట్టుగా ఉంటే దాన్ని ఎక్కడో డ్రైవర్ సీటు వెనకాలలో లేకపోతే మొత్తానికి ఎక్కడో అక్కడ కారులో దాన్ని ఉంచే ప్రయత్నం మాత్రం చేయండి. అన్నింటికన్నా ముఖ్యమైనది, బాగా పవర్ఫుల్ అయింది దర్భచాపని డ్రైవర్ సీట్లో ఉంచుకుని డ్రైవ్ చేయడము.
దాన్ని తప్పక పాటించడానికి చూడండి. మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండడం కోసమే ఈరోజు ఈ రెమెడీని నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాంటి ఎన్నో రెమెడీని భవిష్యత్తులో మీ ముందు పెట్టబోతున్నాను. తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. నమస్తే.